నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, చాలామంది అడుగుతున్న మాట, అప్పులు ఊబిలో కూరుకుపోయామండి, అప్పులు తీరటం లేదు, ఎంత ప్రయత్నిస్తున్నా కానీ అప్పులు సరైన విధంగా తీర్చలేని పరిస్థితిగా ఉంది, త్వరగా బయటపడడానికి, అతి తొందరగా బయటపడడానికి ఏదైనా పరిహారం ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. చాలా ఈజీ అయిన ఒక పురాతనమైన తంత్ర పరిహారాన్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాటి నుంచి కూడా మీరు బయటపడతారు ఈ పరిహారం చేసుకోవడం వల్ల. ఇంకా వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటున్నాయి, అవి తగ్గడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. చేతిలో డబ్బులు నిలబడడానికి కూడా చేసుకునే ఒక మంచి పరిహారం ఇది, ఒక అద్భుతమైన పరిహారం అని చెప్పుకోవచ్చు. ఎందుకు ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయాలనేది చూద్దామండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కనీసం చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు మొదటిసారిగా చూస్తుంటే కనుక మన ఛానల్లో అనేక సమస్యలకు తగ్గ పరిహారాలు, పూజలు ఉన్నాయి. ఒకసారి మీ ఛానల్లోకి వెళ్ళి మీ సమస్యకు తగ్గ ఏదైనా పరిహారం కానీ పూజ కానీ ఎంచుకుని ప్రయత్నించండి. దాంతోపాటుగా సబ్స్క్రైబ్ కండి, ఇంకా బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ కూడా తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన విషయంకి వెళ్తాం. ఎవరికైనా సరే ఖర్చులు ఆధీనంలో లేకుండా మనకు అవసరం లేని వస్తువులు కొనడం, మనకు వచ్చే ఆదాయం కంటే వస్తువులు ముందు కొనేసి తర్వాత దాన్ని తీర్చలేక మళ్ళీ తక్కువ రేటుకి దాన్ని అమ్ముకోవడం. అంటే ఇక్కడ ఫ్లాట్ అవ్వచ్చు, స్థలం అవ్వచ్చు, ఇల్లు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, వాటిని కొనేయడం, కానీ అమ్ముకునే సమయానికి తక్కువ రేటుకి అమ్ముకుపోవడం, అధికంగా ఖర్చులు పెరిగిపోవడం, రావాల్సిన డబ్బుల కంటే కూడా మీరు నష్టపోతున్నారు, డబ్బు రావడం అనేది ఉండడం లేదు. అలాంటి పరిస్థితి వస్తుందంటే మన మీద, మన శరీరం మీద నకారాత్మక శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ పనిచేస్తుందని అర్థం చేసుకోవాలి. ఎవరైతే ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నారో, డబ్బులకు సంబంధించిన సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, ఇలా ఉందంటే కనుక మీ మీద నెగిటివ్ ఎనర్జీ ప్రభావం చూపిస్తుందని మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి. ఈ పరిహారం చేసుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోతుంది. చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. కానీ ఈ పరిహారాన్ని ఆడవారు చేసేటప్పుడు మాత్రం నెలసరి టైంలో మాత్రం చేయకూడదు. ఇది ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఇక ఆహార నియమావళి అంటూ ఏదీ లేదు. కాకపోతే ఈ పరిహారాన్ని మీరు స్నానం చేసిన తర్వాతనే చేసుకోవాలి ఈ పరిహారాన్ని. ఈ పరిహారాన్ని ఏ రోజున మొదలు పెట్టాలంటే శనివారం రోజున ఉదయం నుంచి సాయంత్రం 5 గంటల లోపుగా ఈ పరిహారం చేసుకోవాలి. అయితే ఈ పరిహారాన్ని చేసేటప్పుడు మాత్రం మీరు పూర్తిగా నమ్మకం పెట్టి దృష్టి పెట్టి చేస్తేనే రిజల్ట్ని చూస్తారు. ఈ పరిహారాన్ని ఇక్కడ చెప్పుకునే పదార్థాలను మాత్రమే ఈ పరిహారానికి వాడండి. వేరే ఇతర పదార్థాలను మాత్రం వాడకండి, రిజల్ట్ అయితే రాదు. చెప్పిన ప్రకారంగానే చేయండి, స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. శనివారం ఉదయం నుంచి సాయంత్రం 5 గంటల లోపుగా మీకు కుదిరిన టైంలోనే చేసుకోండి. చేసే ముందైతే మీరు స్నానం చేసే ఈ పరిహారం చేసుకోవాలి.
ఇక ఈ పరిహారానికి మీరు ఒక తమలపాకు తీసుకోండి. ఒక్కటంటే ఒకటే సరిపోతుంది, పెద్ద ఖర్చు కూడా ఉండదండి. మీరే చూస్తున్నారు కదా, చాలా ఈజీగా ఉండే పరిహారం ఇది. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు మాకున్న అప్పులు తీరిపోవాలి, వాటి నుంచి మేము బయటపడాలి, వృధా ఖర్చులు తగ్గిపోవాలి, డబ్బు నిలబడాలి అని మనసులో ఒక గట్టిగా ఒక సంకల్పం చెప్పుకొని స్టార్ట్ చేయండి. ఈ పరిహారాన్ని ఎక్కడైనా ఏ ప్రదేశంలోనైనా సరే కూర్చొని చక్కగా ఈ పరిహారం చేసుకోవచ్చు. కానీ చేసేటప్పుడు మనసు పెట్టి చాలా ప్రశాంతంగా ఉన్న చోట మాత్రమే మీరు మొదలుపెట్టండి. ఇక ఈ పరిహారంలో మరొకటి ఉంది. ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో వారి తరపున మీరు, అంటే అక్క చెల్లెళ్ళు అవ్వచ్చు, అన్నదమ్ములు అవ్వచ్చు, తల్లిదండ్రులు అవ్వచ్చు, అలానే మీ ఫ్రెండ్స్ కోసం మీరైనా సరే చేయొచ్చు, లేదా మీరు వారి కోసం చేయొచ్చు, ఎవరికి వారైనా చేసుకోవచ్చు, లేదా ఇతరుల కోసం కూడా మీరు చేయొచ్చు. ఈ పరిహారాన్ని మీరు ఒక 7 శనివారాల పాటు చేయాలి. మీరు స్నానం చేసిన తర్వాత శనివారం రోజున మీరు ఒక చిన్న పటిక ముక్క తీసుకోండి. చిన్న పటిక ముక్క సరిపోతుంది. ఈ పటిక తాంత్రిక మాంత్రిక బాధల నుంచి కూడా ఇది చాలా వరకు కాపాడుతుంది. వాస్తు దోషాల నుంచి కూడా రక్షణ ఇస్తుంది. చెడు దోషాల నుంచి కూడా తీసేస్తుంది. గ్రహాల్లో ఉన్న శుక్రుడి శక్తి ఈ పటికలో ఉంటుంది. ఎవరింట్లో అయితే పటికని పెట్టి ఉంచుతారో ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండదు, ధనానికి లోటు అనేది రాదని చెప్తారు. అలానే అప్పులు తీసుకునే మార్గాలను కూడా చూపిస్తుంది ఈ పటికా పరిహారం. ఇక మీరు తీసుకున్న ఈ పటికని మీ తల చుట్టూతా ఒక 7 సార్లు, ఒకవేళ మీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఉన్నారు వారి కోసం మీరు చేయదలుచుకుంటే కనుక వారి చుట్టూతా ఒక 7 సార్లు తిప్పండి. లేదా మీకు మీరుగా చేసుకున్నా కానీ ఒక 7 సార్లు తిప్పుకోండి. అది కూడా ఎలా అంటే యాంటీ క్లాక్ వైజ్గా తిప్పాలి. ఇక ఆ రకంగా తిప్పిన ఆ పటిక ముక్కని తమలపాకు మీద పెట్టండి. దాని మీద కొద్దిగా కుంకుమ వేయండి. అంటే ఆ పటిక మీద కాస్త కుంకుమ వేయండి. పటిక చిన్న మొక్కైనా పర్వాలేదండి, పెద్ద పటిక అవసరం లేదు, చిన్న పటిక సరిపోతుంది. ఈ పటిక ముక్కని తమలపాకులో పెట్టి కాస్త కుంకుమ పెట్టి తర్వాత చుట్టి ఎక్కడైనా మీకు దగ్గరలో రావి చెట్టు ఉంటే కనుక రావి చెట్టు మొదల్లో మట్టి తీసి పెట్టేయండి. లేదా పారే నీరుంటే కనుక పారే నీటిలో కలపండి. అది కూడా మాకు వీలు పడలేదండి, మరి ఎలా అంటారా? ఎవరూ తిరగని ప్రదేశంలో, కాలు తొక్కని ప్రదేశంలో మట్టి తీసి పెట్టేయండి. ఇంట్లో ఉన్న తులసి మొక్క చెట్లలోనూ అలానే కుండీల్లో మాత్రం పెట్టకండి. బయట ఆరు బయట ప్రదేశంలో ఎవరూ తొక్కకుండా ఉండే ప్రదేశంలో పాతి పెట్టండి. ఈ పరిహారాన్ని మీరు ఒక 7 శనివారాల పాటు చేయాలి. ఇలా చేసుకున్నట్లయితే మీ అప్పుల నుండి మీరు బయటపడతారు. ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉందో మీ మీద, ఆ నెగిటివ్ ఎనర్జీ వల్ల మానసిక స్థితి ఇబ్బందిగా ఉండి మీ చేతిలో ధనం అనేది నిలబడదు. అలానే అప్పులు చేయాల్సిన పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది. ఇది చాలా ఈజీ అయిన పరిహారం అండి, తప్పకుండా ప్రయత్నించి చూడండి.
దీనిని మట్టిలో పెట్టిన తర్వాత ఈ వారం మీరు పెట్టిన ప్లేస్లోనే మళ్ళీ పాతి పెట్టాలా అని మీకు ఒక అనుమానం కూడా ఉంటుంది. మీరు ఎక్కడైనా పాతి పెట్టచ్చు, ఒకే ప్లేస్లో పెట్టచ్చు. లేదంటే మాకు అవకాశమే లేదండి అంటారా, ఎక్కడైనా పెట్టచ్చు. కానీ ఖచ్చితంగా మీరు ఒక 7 శనివారాల పాటు చేయాలి. మీకోసం మీరు చేసుకోవచ్చు, లేదంటే మీ బంధువుల తరపున కూడా మీరు చేయొచ్చు, మీ అన్నదమ్ముల కోసం చేయొచ్చు. ఒకవేళ మీరు అంటారేమో మా వాళ్ళకి ఇలాంటి నమ్మకాలు ఉండవండి, ఇలాంటివి ఏమీ కూడా నమ్మరు వాళ్ళు, మరి వాళ్ళ తరపున చేస్తే ఫలితం వస్తుందా అని అంటారేమో. వాళ్ళకి నమ్మకాలు లేకపోయినా కానీ వాళ్ళ తరపున మీరు చేసినా కానీ అంతే ఫలితం అయితే వస్తుంది. ఖచ్చితంగా రిజల్ట్స్ని చూస్తారు. అందుకే చెప్తున్నానండి, ఇది 2 విధాలుగా పనిచేసే ఒక మంచి పరిహారం ఇది. మీ అప్పులు మీరు తీర్చుకోవచ్చు. అలానే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువుల్లో కానీ వాళ్ళకి ఇబ్బంది ఉంది, వాళ్ళ ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళ ఇబ్బందులను మీరు తొలగించాలనుకుంటున్నారు ఒక మంచితనంతో, అలా చేసినా కానీ మంచి రిజల్ట్ ఉంటుంది. కానీ మీరు ఒక నమ్మకం అనేది పెట్టుకొని వారి తరపున వారి సమస్యలు తీరిపోవాలని మీరు చేయొచ్చు. ఒకవేళ మీరు అంటారేమో, మీరు ఈ పరిహారాన్ని 7 వారాలు చేయాలంటున్నారు కదండి, ఒక వారం ఏమో మేము మా ఊరు వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది, మరి మేము అక్కడికి వెళ్ళి చేసుకోవచ్చా అని అడుగుతారేమో. మీరున్న ప్లేస్లో చేసుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కొన్ని పరిహారాలకి అలాంటివి చేసుకోవడానికి అవకాశాలు ఉండవు, కానీ ఈ పరిహారానికి మాత్రం చాలా మంచి అవకాశాలు ఉన్నాయండి. ఈ పరిహారం మీరు చేసుకోవచ్చు. అలానే మీ బంధువుల తరపున, మీ ఫ్రెండ్స్ తరపున ఈ పరిహారం మీరు చేయొచ్చు. ఇంకా మీరు ఇతర ఊరు ప్రదేశాల్లోకి వెళ్ళినా కానీ అక్కడైనా మీరు చేసుకోవచ్చు. అందరికీ వీలైన ఒక మంచి పరిహారం ఇది. కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ చెప్పుకున్న పదార్థాలు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఆ పదార్థాలతోనే మీరు పరిహారం చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. ఓకేనండి, తప్పకుండా ప్రయత్నించి చూడండి. చాలా మంచి పరిహారం అండి, ఒక తంత్ర పరిహారం ఇది. మీరు ప్రయత్నించిన తర్వాత మీకు వచ్చిన రిజల్ట్ని మాత్రం తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. మరి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. అలానే ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.